ఈ కథలో ఎంత దమ్మున్నదో. ఎంతో కష్టమైంది. ఉదయం పదకొండు గంటలకు మొదలుపెట్టినాం. కానీ ఈ మధ్య కాలంలో నాకు ఎందుకో అని బాగా లేట్ అవుతుంది షూటింగ్. ఎందుకో నాకే అర్థమైతలేదు, బాగా లేట్ అయింది. ఎంతో అద్భుతంగా నటన కనబరిచిన వీళ్ళందరూ కూడా అద్భుతంగా నటన చేసారు ఈ షార్ట్ ఫిల్మ్లో. అమ్మ అమ్మ క్యారెక్టర్లో జీవించింది. చూస్తున్నారు కదా, షూటింగ్ అయిపోయింది. ఎంత కష్టమైందో మాకు. చూడండి అందరు ఎట్లా నిలబడ్డారో. నేను ఇంకా బాగా నిలబడ్డా. నేను వస్తానా, మీరు చూసే రాగురు ఎట్లున్నాను. అగో మేడం గారు కూడా మొత్తం పాపం తిండి తిప్పలేక నిలబడ్డది. మీరు చూస్తున్నది kasipeta swamy YouTube channel. Okay రానా దా. నమస్తే అందరికీ. మొత్తానికైతే షార్ట్ ఫిల్మ్ షూటింగ్ కంప్లీట్ అయింది. షార్ట్ ఫిల్మ్ పేరు వచ్చేసి అత్తమ్మ నన్ను క్షమించు. ఈ టైటిల్లోనే మీకు అర్థమవుతుంది ఈ కథలో ఎంత దమ్మున్నదో. ఎంతో కష్టమైంది. ఉదయం పదకొండు గంటలకు మొదలుపెట్టినాం. కానీ ఈ మధ్య కాలంలో నాకు ఎందుకో అని బాగా లేట్ అవుతుంది షూటింగ్. ఎందుకో నాకే అర్థమైతలేదు, బాగా లేట్ అయింది. ఎంతో అద్భుతంగా నటన కనబరిచిన వీళ్ళందరూ కూడా అద్భుతంగా నటన చేసారు ఈ షార్ట్ ఫిల్మ్లో. అమ్మ అమ్మ క్యారెక్టర్లో జీవించింది, నాన్న క్యారెక్టర్లో జీవించిండు. మేడం తన పాత్రను అవలీలగా సింపుల్గా చేసి పడేసింది. అన్న నూతనంగా వచ్చిండు, బాగా చేసిండు. ఈ అన్న కూడా సూపర్ చేసిండు. మొత్తానికైతే ఎన్నో వ్యయప్రయాసాలు పడి ఈ సినిమాను మేము పూర్తి చేసినాం. వారం రోజులలో సినిమా బయటకు వచ్చే విధంగా ఎడిటింగ్ చేసి నేను మీకు చూపెడతా. మీరు చూస్తున్నది kasipeta swamy YouTube channel, అదేవిధంగా mandamarri cinema YouTube channel. రెండు ఛానల్ నాయే. వీళ్ళు ఏం మాట్లాడతారో, ఈ షూటింగ్ ఏ విధంగా జరిగిందో వీళ్ళ మాటలలో కూడా మీరు వినండి. ఓకేనా? దారి మనం ఇంకా చెప్పేసి మనిషి అని చెప్పు గట్టిగా.
మల్లేష్ మల్లేష్ నా పేరు చిప్పగుర్తి మల్లేషు.
గట్లా చెప్పాలి, అందరు గట్టిగా చెప్పాలి.
ఈ సినిమా నేను తీసింది మూడవది. ఈ షార్ట్ ఫిలిము ఎంతో పొద్దున్న నుంచి ఇప్పటి వరకు ఎంతో బాగా ఇబ్బందికరంగా ఉండి కూడా షార్ట్ ఫిలిం చేసుకున్నాం మేము. మమ్మల్ని మీ మందమర్రి ప్రజలంతా ఆస్వాదించి ఇంకా కొంచెం ఇంకా ప్రొడక్షన్ పెరిగేటట్టు మీరు మమ్మల్ని ఆస్వాదించగలరని లైక్ చేయండి.
ఓకే, నువ్వు చెప్పేసి
నా పేరు వెంకటేశ్వర్లు మందమర్రి. నేను ఇది రెండో సినిమా తీస్తున్నా. ఈ సినిమాను అందరూ ఆదర్శించి మంచిగా లైక్ చేసి ఈ సినిమాను
ఈ షూటింగ్ నీకు ఏ విధంగా నీకు ఎట్లయిందో చెప్పు ఇవి.
పొద్దున్న నుంచి పొద్దున్న నుంచి బాగా ఇబ్బందులతోటి చేశాము. అలాగో ఎలాగో మొత్తానికైతే పూర్తి చేశాము. సినిమా బాగానే ఉంది. దీన్ని మీరు కూడా చూసి ఆనందించి మాకు లైక్ చేయగలరని మా యొక్క విన్నపం.
ఇప్పుడు మేడం గారు మాట్లాడతారు. మేడం చెప్పండి, మీకు ఏమైనా కష్టాలు అవి ఇవి ఏమైనా ప్రాబ్లం?
అందరికీ నమస్కారం. నా పేరు రోజా. ఈరోజు షూటింగ్ ఇక్కడ మందమర్రిలో జరిగింది. కానీ మార్నింగ్ నుంచి ఇప్పటి వరకు ఎన్నెన్నో జరిగినాయి. అవన్నీ మేము ఓర్చుకున్నాం, ఎందుకంటే ఇది మాకు అలవాటు అయిపోయింది అందరికీ ఇక. కాబట్టి ఇక మేము ముందుకు సాగాలంటే కొన్ని కొన్ని ఇబ్బందులు అన్నీ ఉంటాయి కాబట్టి ఇంకా మేము అందరం ఓపిక పట్టినాం. కానీ మీరందరూ కూడా మా మమ్మలను చూసి లైకులు కొట్టండి, షేర్లు చేయండి. మేము ఇంకా మీ లైకుల ద్వారా, మీ షేర్ల ద్వారా మేము ఇంకా ముందుకు సాగాలని దయచేసి మనస్ఫూర్తిగా అందరికీ కోరుకుంటున్నాను. ప్లీజ్.
ఓకే మేడం, చాలా సంతోషం. ఇప్పుడు మన నరహరన్న మాట్లాడతాడు, పెద్ద మనిషి, చెప్పు గట్టిగా.
ఈరోజు అత్తమ్మ
అత్తమ్మ నన్ను క్షమించు.
అత్తమ్మ నన్ను క్షమించు అనే సినిమా ఇవాళ పొద్దుటి నుండి తీసినాం. చాలా కష్టాలతో కూడి బాగానే కష్టపడ్డాం, పూర్తి చేసుకున్నాం సినిమా. మీరు ఆదరించి ఆ లైక్ అనేది గంట అనేది కొడితే మాకు ప్రోత్సాహం చూపెట్టిన వాళ్ళు అవుతారు. మేము ఇంకో ఇంకో కొన్ని సామాన్లతోటి ఇంకో కొన్ని సినిమాలు తీసి ముందుకు పోవాలనేది మా ఆలోచన. అది
సంతోషం అన్న, చాలా సంతోషం. మేడం చెప్పండి గట్టిగా చెప్పు.
మేము పొద్దున్న నుండి షూటింగ్ చేసినాము, అందరు కష్టపడ్డాము. ఇది మా రెండో సినిమా. అత్తమ్మ
నన్ను క్షమించు.
నన్ను క్షమించు అన్న సినిమాను ఈరోజు పూర్తి చేసినాము. మీరు ఓకే, మీరందరూ చూసి లైక్ చేయండి, గంట కామెంట్ చేయండి, షేర్ చేయండి, గంట కొట్టండి.
ఓకే ఓకే, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఇప్పుడు రాము మాట్లాడతాడు. ఇంకొక విషయం ఏంటంటే, మీరు ఎవరైనా సరే మరి నూతన ఆర్టిస్టులు ఎవరైనా ఉన్నా కూడా రండి, చేద్దాం, మనందరం కలిసి చేసుకుందాం, సరేనా? నువ్వే అటు పాస్ చేసి. ఇప్పుడు రామన్న, మనము ఈ మూవీ మనం పదకొండు గంటలకు మొదలుపెట్టాం కాదే, ఇగో ఈ టైం అయింది.
అవును.
నీ అనుభవం చెప్పేసి మన యూట్యూబ్ ప్రేక్షకులకు.
యూట్యూబ్ ప్రేక్షకులందరికీ నా యొక్క నమస్కారం.
బండి ఉండనయ్యా,
పొద్దున లెవెన్కి మొదలు పెట్టినాం, ఇప్పటివరకైతే పూర్తి అయిపోయింది.
బండి ఇక్కడ ఉండని మొహం కడుక్కొని రావన్నా?
అత్తమ్మ నన్ను క్షమించండి ఈ షార్ట్ ఫిలింని చూసి ఎంటర్టైన్ అయ్యి లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.
దీని మొహం కడుక్కొని వస్తా. ఇట్లనే వస్తా, మొహం ప్యాంట్ వేసుకోవన్నా? ఇటు పోదన్నావు కదా.
ఓకే, సబ్స్క్రైబ్ చేసుకొని గంట కొట్టుర్రి, అందరు
ఖచ్చితంగా సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి, కామెంట్ మాత్రం ఖచ్చితంగా పెట్టండి.
ప్యాంట్ వేసుకొని వస్తా.
అందరు పంపిర్రి, మీ పని మీరు చేయర్రి, మా పని మేము చేస్తాను. చూడండి, చూస్తూనే ఉండండి Kasipeta Swamy YouTube channel, Mandamarri Mandamarri cinema YouTube channel.
అదే మరి మొహం కడుక్కొని వస్తా.
Right, bye.
Pant వేసుకొని రానా, ప్యాంట్ వేసుకొని రానా అని బయట కూడా.